Hi yes, welcome to Universaltalkies. Megastar Chiranjeevi నటించే మరో సినిమాకి సంబంధించినటువంటి సన్నాహాలు కూడా చాలా జోరుగా జరుగుతున్నాయి. అంతకుముందు మెగాస్టార్ తోటి వాల్తేరు వీరయ్య సినిమా డైరెక్ట్ చేసినటువంటి బాబీ మళ్ళీ ఇప్పుడు ఆయనతో ఇంకో సినిమా రూపొందించేందుకు సన్నాహాలు చేస్తున్నాడు. దానికి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. అంటే ఈ సినిమా తర్వాత మనశంకర వరప్రసాద్ గారు సంక్రాంతికి వస్తున్నారు సినిమా తర్వాత విశ్వంబర, విశ్వంబర తర్వాత బాబీ సినిమా ఉంటుందని చెప్పి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. అయితే ఈ సినిమా గురించి ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఈ మనశంకర వరప్రసాద్లో ఎలాగైతే వెంకటేష్ ఒక స్పెషల్ రోల్ ప్లే చేశారో, ఇప్పుడు ఈ సినిమాలో చిరంజీవి బాబీ కాంబినేషన్లో వస్తున్నటువంటి ఈ రెండో సినిమాలో మోహన్ లాల్ ఒక ప్రత్యేక పాత్ర పోషించబోతున్నాడు అని చెప్పి ఒక న్యూస్ అయితే ఇప్పుడు బయటకు వచ్చింది. అంటే ఒకటి, వేరే భాషల్లో ఉన్నటువంటి సూపర్ స్టార్స్ని తీసుకోవడంలో ఉద్దేశం ఏంటంటే ఆ భాషలో కూడా ఈ సినిమాకి మార్కెట్ పెంచడం అనేది ఒక, అంటే ఈ పాన్ ఇండియా కల్చర్ వచ్చిన తర్వాత, పాన్ ఇండియా సినిమాలు అయిన తర్వాత వేరే వేరే భాషలకు చెందినటువంటి ఆర్టిస్ట్ని కానీ లేకపోతే హీరోని కానీ తీసుకోవడం అనేది ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. ఈవెన్ హిందీలో కూడా ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఇటువంటి వాళ్ళు కూడా, అమీర్ ఖాన్ వీళ్ళందరూ రీజనల్ లాంగ్వేజ్ హీరోలను తీసుకొని సినిమాలు చేస్తుండడం మనం చూస్తున్నాము. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో చిరంజీవి, వాల్తేరు వీరయ్య, తర్వాత ఇప్పుడు మనశంకర వరప్రసాద్ గారు, మళ్ళీ ఇప్పుడు మోహన్ లాల్ను కూడా తీసుకుని ఒక సినిమా చేయాలని చెప్పి చూస్తున్నారు. దీనికి సంబంధించి దీనికి బీజం వేసింది లేకపోతే ఈ ట్రెండ్ని కొంచెం బాగా పాపులర్ చేసింది ఎవరంటే మన సూపర్ స్టార్ రజనీకాంత్ అని మనం చెప్పొచ్చు. ఇప్పుడు జైలర్ సినిమాలో ఆయన వేరే వేరే భాషలకు చెందిన ఆర్టిస్ట్ని ఉపేంద్ర లేకపోతే మోహన్ లాల్, శివరాజ్ కుమార్ ఇటువంటి వాళ్ళని తీసుకొని సినిమాలో యాక్ట్ చేయించడం ద్వారా ఆ సినిమాకి రీచ్ పెంచడాన్ని మనం చూసాం. ఇప్పుడు జైలర్ సినిమా సాధించినటువంటి అసాధారణటువంటి విజయంలో ఇప్పుడు చెప్పుకున్నటువంటి హీరోలు కూడా కీలక పాత్ర పోషించారు. వాళ్ళు తెర మీదకి వచ్చినప్పుడు ఆడియన్స్ వేసిన ఈలలు, కేకలు అవి మనకి చెప్తాయి. అలాగే మొన్న వచ్చినటువంటి కూలీ సినిమాలో కూడా అదే పని చేశాడు. అంటే జైలర్తో పోల్చితే కూలీ ఆ రేంజ్ సక్సెస్ కాకపోయినా కూడా అది కూడా కమర్షియల్గా హిట్ అనిపించుకున్న సినిమా, సూపర్ హిట్ అనిపించుకున్న సినిమా. అందులో ఏకంగా నాగార్జున విలన్గా చేశాడు. ఆయన కెరీర్లో మొట్టమొదటిసారి నెగిటివ్ రోల్ చేశాడు. అలాగే అందులో ఉపేంద్ర ఇంకా ఇలా కొంతమంది స్టార్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు అదే బాటలో ఇప్పుడు మన చిరంజీవి కూడా వెళ్తున్నాడా అని మనకి అనిపించేలాగా ఉంది. అంటే ఇప్పుడు సీనియర్ హీరోలు ఎవరైనా సరే ఆ పని చేయక తప్పదు. బాలీవుడ్లో ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇప్పుడు అజయ్ దేవగన్ కావచ్చు, అక్షయ్ కుమార్, వీళ్ళందరూ కూడా మల్టీ స్టారర్ సినిమాలు ఎప్పటి నుంచో చేస్తున్నారు. సో ఇప్పుడు మన తెలుగులో కూడా ఆ ట్రెండ్ అనేది యాక్చువల్గా ఇప్పుడు జైలర్ 2లో బాలకృష్ణ కూడా యాక్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి వార్తలు వచ్చాయి. ఆయన అంటే ఆయనకి రెమ్యూనరేషన్ కూడా చాలా భారీగా దాదాపుగా జస్ట్ ఒక 4-5 రోజులు లేదంటే ఒక 1 వీక్ షెడ్యూల్ కోసమే చాలా భారీ మొత్తంలో ఆఫర్ చేశారని చెప్పి కూడా ఒక వార్తలు వచ్చినాయి. కానీ ఎందుకనేది అంటే రజనీకాంత్కి మా నందమూరి ఫ్యామిలీతో ఉన్నటువంటి అనుబంధం, అటు చంద్రబాబు నాయుడుతో కానీ ఇటు బాలయ్యతో కానీ ఉన్న అనుబంధం గురించి అందరికీ తెలిసిందే. ఆయన ఎప్పుడు కూడా రజనీకాంత్ నేను ఎన్టీఆర్కి పెద్ద ఫ్యాన్ అని ఆయన చెప్తుంటాడు. ఆయన ఎన్టీఆర్తో ఒకే ఒక్క సినిమా చేసినట్టున్నాడు. అయినప్పటికీ కూడా ఎన్టీఆర్కి తాను చాలా పెద్ద ఫ్యాన్ అని చెప్పుకున్నాడు. అలాగే ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల్లో విజయవాడలో జరిగినప్పుడు ఆయన ప్రత్యేకించి చెన్నై నుంచి వచ్చి పాల్గొనడం, ఆ సందర్భంగా అప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి చెందినటువంటి కొంతమంది నాయకులు చేసినటువంటి విమర్శలు ఏ రేంజ్లో ఇది చేసాయో ఇవన్నీ మనం చూసాము. అలాగా అంటే అటు చంద్రబాబు నాయుడుతో కానీ ఇటు బాలయ్యతో కానీ తనకున్నటువంటి అనుబంధం దృష్ట్యా రజనీకాంత్ జైలర్ 2 సినిమాలో బాలయ్య కూడా యాక్ట్ చేస్తాడు అని చెప్పి వార్తలు వచ్చాయి. అది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అని చెప్పి అనుకున్నారు. కానీ ఎందుకో మరి అది మెటీరియలైజ్ అవ్వలేదా, లేకపోతే చేసి కూడా ఇంకా దాన్ని ఒక సస్పెన్స్ లాగా బయటికి రివీల్ చేయకుండా ఉన్నారో మనకు తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ ట్రెండ్ అనేది మల్టీ స్టారర్ ట్రెండ్ అనేది నడుస్తుంది. అటు సీనియర్ హీరోలు ఇటు వీళ్ళు కూడా మన సూపర్ స్టార్స్ కూడా దాన్ని చేస్తున్నారు. అంటే టాలీవుడ్లో గత కొన్నేళ్లుగా ఇది నడుస్తుంది. ఇప్పుడు అంతకుముందు వెంకటేష్, మహేష్ బాబు, వెంకటేష్, రామ్, ఇలాగా కొన్ని మల్టీ స్టారర్ సినిమాలు వచ్చినప్పటికి కూడా అవి అడపాదడపా వస్తున్నాయి. ఇప్పుడు ఈ కనీసం ప్రతి సీనియర్ హీరో ఖచ్చితంగా మల్టీ స్టారర్ సినిమాలని ప్రిఫర్ చేయడం అన్నది అవసరం అన్నది మనం అంటే ఇప్పుడు ఒక పక్క ఏమో సినిమా బడ్జెట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అంటే రెమ్యునరేషన్లు కావచ్చు, మరోటి కావచ్చు, మరోటి కావచ్చు. ఇంకొకటి ఏమో రీచ్ పెంచుకోకుండా ఉంటే ఆ రెమ్యునరేషన్ని ఆ బడ్జెట్ని వెనక్కి తీసుకురావడం చాలా కష్టమైపోతున్నటువంటి తరుణంలో డెఫినెట్గా ఈ మల్టీ స్టారర్స్ వల్ల అంటే ఇటు ఆయా హీరోల అభిమానులు చూస్తారు, మిగతా వాళ్ళు కూడా ఆయా హీరోల అభిమానులే కాకుండా మిగతా అభిమానులు కూడా, రియల్ సినిమా ఫ్యాన్స్ అందరూ కూడా చూసే ఇది ఉంటుంది. కాబట్టి ఇలాగా హీరోలు వేరే హీరోలతో కలిసి సినిమాలు చేయడం అనే ఏదైతే ఇది ఉందో అది ముందు నుంచి ఉంది. అప్పట్లో సూపర్ స్టార్స్ అయినటువంటి, అంటే అసాధారణమైనటువంటి ఫాలోయింగు, అద్భుతమైనటువంటి అభిమాన బలం కలిగినటువంటి ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు వీళ్ళందరూ కూడా మల్టీ స్టారర్స్ సినిమాలు చేశారు. అవి కొన్ని సినిమాలు ఎన్నో అసాధారణమైనటువంటి విజయాలు కూడా సాధించాయి. కాబట్టి ఆ ట్రెండ్ని మన హీరోలు కూడా కంటిన్యూ చేయాలని మనం కోరుకుందాం.